కడియేయండి గురుగారు.
సార్ కొంచెం లోపల.
అక్కడికి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
సార్ కొంచెం
ఓకే.
కొద్దిగా రాస్తారు.
సార్
ఇక్కడ.
కొంచెం పక్కన.
ఆదిత్య కాలేజా? గోపా మధ్యాహ్నం వెళ్తానన్నా.
కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఎంతో దిగ్విజయంగా దీపాలంకరణలు, అన్న సమారాధనలు అన్నీ గొప్పగా జరుగుతున్నాయి. ఈ భీమవరం పట్టణ ప్రజలే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ భీమేశ్వర స్వామిని దర్శించుకుని, భీమేశ్వర స్వామి అంటే భీమవరం పట్టణానికి పేరు తెచ్చినటువంటి భీమేశ్వరుడు. భీమవరం అంటే భీమేశ్వర ఆలయం, దాన్ని పురస్కరించుకొని ఎంతో గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పురస్కరించుకొని ఈ రోజున మరి చక్రధర్రావు గారు ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయంలో సుమారు 5000 మందికి అన్నప్రసాదం పంచిపెడుతున్నారు. ఈ ప్రసాదంలో ఈ భీమవరం పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ప్రసాదాన్ని స్వీకరించి వారి కుటుంబాన్నే కాదు అందరినీ కూడా దీవించి ఆ భీమేశ్వర స్వామి అందరికీ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే పుర ప్రముఖులు ఈవో గారు, మా ధర్మకర్తల మండలి మెంబర్స్ అందరూ కూడా, పెద్దలు కూడా ఎంతో వాలంటీర్స్గా పనిచేసి ఈ చక్రధర గారు చేస్తున్న సేవకి మనం అందరూ సహకరించాలని చెప్పేసి, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఘనంగా చేయాలని చక్రధర గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ధనభాగ్యాలు ఇచ్చి ఉండాలని చెప్పి కోరుకుంటూ జై భీమేశ్వర స్వామి, జై జై భీమేశ్వర స్వామి, జై భీమేశ్వర.
మాసాలలో ఎంతో విశిష్టమైనటువంటి మాసమైనటువంటి కార్తీక మాసం ఉత్సవాలు మన భీమవరంలో చారిత్రక ప్రసిద్ధికి చెందినటువంటి శ్రీ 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 భీమేశ్వర స్వామి వారి దేవాలయంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు మరి మన భీమవరం ప్రముఖుడైనటువంటి మరిడి రామారావు గారి మనుమడైనటువంటి చక్రధరరావు గారు వారి యొక్క ఆర్థిక సహకారంతో మరి శ్రీ స్వామివారి ఆలయంలో వచ్చేటటువంటి భక్తులకు కార్తీక సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి మన దేవాలయంలో శ్రీ స్వామివారికి ప్రత్యేకించి పుష్పాలంకరణ ఎంతో వైభవంగా చేయించారు. అలాగే భక్తులందరూ ఈ కార్తీక
దాంట్లో పెట్టారా? నీ దాంట్లో తెస్తున్నావు.
దానిలో
అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మైక్ పెట్టవా? మైక్
అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా జరిపించినటువంటి మరి చక్రధరరావు గారి కుటుంబానికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీ భీమేశ్వర స్వామి వారి, అలాగే మన అమ్మవారు మహిషాసుర మర్దిని అమ్మవారు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, మరి చక్రధరరావు గారు మరింత వైభవంగా మన స్వామివారికి కార్యక్రమాలు తరచూ ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటూ అందరికీ అమ్మవారి ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీ భీమేశ్వర.